హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను దోసపిండితోటి ఆవిరి కుడుము ఎలా ఉడికించుకొని తినాలి ఆరోగ్యంగా, హెల్తీగా, ఆయిల్ లేకుండా అండి. మనం ఎక్కువ ఆయిల్స్ వాడుతుంటాం కదండి, అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది వచ్చేసి దోసపిండి అండి. ఈ దోసపిండిలో క్యారెట్, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కలిపి ఇందులో వేసేస్తున్నానండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, చాలా హెల్తీగా ఉంటుంది. హెల్తీ లైఫ్ స్టైల్ అనేది అలవాటు చేసుకుందాం, చాలా ఆరోగ్యం అండి ఇలా తినడం వలన. ఇప్పుడు ఆయిల్స్లో అంతా కల్తీయే కదండి. ఇలా మిక్స్ చేసుకోండి. ఈ ప్లేట్కి ఆయిల్ రాసేసానండి. ఆయిల్ రాసుకొని ఇలా దోశలాగా ఇలా అనుకోవడమేనండి. ఇప్పుడు మనం ఇడ్లీ ఎలా ఉడికించుకుంటామో అలానే ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఇలా పెట్టేసి ఉడికించటమేనండి. చాలా అంటే చాలా ఆరోగ్యం. ఒకసారి ట్రై చేయండి. మన ఇంట్లో పెద్దవాళ్ళు, పిల్లలు, మనం అందరూ హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి వీడియోలు, హెల్దీ వీడియోలు ఎన్నో చేయాలని మీరు నాకు సపోర్ట్ చేయండి. Okay friends, bye.